ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఇవి వచ్చి సంధ్యాదీపం అనమాట అండి. రోజు ఈవినింగ్ ఇలాగ సంధ్యాదీపం పెట్టుకుంటాను కదా నేను. లేకపోతే దీపం గురించి మాట్లాడుతూ సడన్గా మీ అబ్బాయిని చూపిస్తున్నారేంటి అమ్మ అని అనుకుంటున్నారా? వీడు మా చిన్నబాబు అండి, మీకు తెలుసు కదా, నా వీడియోస్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు. డ్యూటీ నుంచి వచ్చాడనమాట. ఇప్పుడు ఎప్పుడైనా ఇలా వీలున్నప్పుడు లైన్ ఇటువైపు ఉన్నప్పుడు ఇంటికి వస్తూ ఉంటాడు అనమాట. అయితే కాకినాడలోనే ఉంటున్నాడు రూమ్ తీసుకుని. డైలీ అప్ అండ్ డౌన్ చేయాలంటే మాకు కూడా భయం అండి, పిల్లలు అర్ధరాత్రి అపరాత్రి వస్తారని చెప్పేసి. అయితే వీలున్నప్పుడల్లా వస్తూ ఉంటాడు. వీక్లీ వన్స్ అయినా వస్తాడు, వారానికి రెండు సార్లు అయినా వస్తాడు. లంచ్ టైం అయితే ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. వాడున్న పది నిమిషాలు అవని పావు గంట అవని ఇలాగా కూర్చుని చక్కగా మాట్లాడుతూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు అనమాట. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక్కోసారి అనుకుంటా ఉంటాం కదా, అసలు పిల్లల ఎదుగుదల అంటే ఏమిటి అని చెప్పేసి అనుకున్నప్పుడు, అయ్యో మంచిగా పెద్ద చదువులు చదువుకొని ఉండుంటే బాగుండేది కదా, పెద్ద జాబ్ చేస్తూ అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది వాళ్ళని వీళ్ళని చూసినప్పుడు. కానీ మళ్ళీ అంతలోనే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా నాతో వాడు వచ్చి కూర్చుని టైం స్పెండ్ చేసినప్పుడు ఇదే కదా హ్యాపీనెస్ అంటే. ఎక్కడో దూరంగా ఉండి వాళ్ళు తిన్నారా లేదా తెలీదు, వాళ్ళు ఎలా ఉన్నారో తెలీదు, పాపం ఏం చేస్తున్నారో తెలీదు, ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు మనకు చెప్పరు, మనం వాళ్ళకి చెప్పలేము. ఎందుకంటే ఎక్కడో ఉన్న వాళ్ళని బాధ పెట్టడం ఎందుకని చెప్పేసి. ఇప్పుడు అలా కాదండి, మేము ప్రతి విషయాన్ని కూడా ఇలాగ కలిసి కూర్చొని చక్కగా మాట్లాడుకుంటాము. ఇది కదా నిజమైన ఆనందం అని ఒక్కోసారి అనిపిస్తుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.